ఎన్నికల వేళ వైకాపాకు మరో షాక్ తగిలింది. దళిత వర్గానికి చెందిన సీనియర్ నేత, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. వైకాపా క్రియాశీలక సభ్యత్వంతో పాటు గుంటూరు జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. దీనికి సంబంధించిన లేఖను సీఎం జగన్ కు పంపారు. ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో సీఎం జగన్ కు తెలియదా అని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రశ్నించారు. కృష్ణా జిల్లా తిరువూరులో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆమె మాట్లాడారు. ప్రత్యేక హోదా వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయో తెలీదా? ఐదేళ్లైంది, దాని ఊసే లేదన్నారు. మన బిడ్డల భవిష్యత్తుపై జగన్ ఆలోచించట్లేదన్నారు. మూడు రాజధానులన్నారు, ఒక్కటి లేకుండా చేశారన్నారు. రాష్ట్రానికి రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితి తీసుకువచ్చారని అన్నారు. మీ చేతిలో ఉన్న ఓటు అనే ఆయుధంతో సరైన వ్యక్తిని గెలిపించాలని కోరారు. కృష్ణా జిల్లా గుడివాడ అసెంబ్లీ వైకాపా అభ్యర్థి, మాజీ మంత్రి కొడాలి nani నామినేషన్పై వివాదం ఏర్పడింది. నామినేషన్ పత్రాల్లో తప్పుడు సమాచారం చేర్చారంటూ రిటర్నింగ్ అధికారికి తెదేపా నేతలు ఫిర్యాదు చేశారు.